శివుడి ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అనే విషయం అందరికీ తెలిసింది ప్రకృతిలో దైవాజన లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తోంది ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు ఈ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు రుద్రాభిషేకాలు రుద్రాక్ష మాల ధారణలు విభూతి ధారణలు జాగరణలు చేస్తారు అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లుగా కాకుండా ఏదైనా ఉందా అనే ఆలోచన చేయాలి ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు వృత్తిరిచ్చి ఆ అడవికి వెళ్లి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక మృగం కూడా కనిపించలేదు పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దొరకకపోవడంతో నిరాశగా ఇంటికి వచ్చాడు మధ్యలో ఓ సరస్సు కనబడింది దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గరలోని ఓ చెట్టు దగ్గర కూర్చొని ఉన్నాడు అతడికి ఊతపదంగా శివశివ అనడం అలవాటు అది మంచో చెడో కూడా అతనికి తెలియదు చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది దాని మీదకు దానం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది తనను చంపడం అధర్మం అంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధాయపడింది మామూలుగా అయితే అతడి మనస్సు క్రూరంగా ఉండేది కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు అలా రెండో జాము కూడా గడిచింది ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇదే ఇంతే అనుకొని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూశాడు మూడో జాము గడిచేసరికి ఓ మగజింక అక్కడికి వచ్చింది దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునే లోపు ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అడి అతన్ని అడిగింది వచ్చాయని తనకు ఏ జంతువు దొరకకపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు విల్లెక్కు పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం అతడికి తెలియకుండానే శివనామస్మరణం చేయడం తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయటం చేశాడు ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండడం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది నాలుగో జాము వరకు మెలుగుతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజా ఫలం వల్ల అతడు హింసను వీడినాడు జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు